Hi friends, welcome to Vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే కొంచెం మటన్ తీసుకొచ్చారండి. ఆ మటన్లోకి నేను గరం మసాలా అనేది ప్రిపేర్ చేసుకున్నాను. ప్రిపేర్ చేసుకోవడం కోసం అని ఇవన్నీ సిద్ధం చేసి పక్కన పెట్టుకున్నానండి గరం మసాలాకి. అలాగే 3 టమాటాలు, బంగాళదుంప, ఉల్లిపాయ ఇవన్నీ కూడా తీసుకున్నాను. ఇవేమో కొంచెం బిర్యానీ టైప్లో చేద్దాం, వెజ్ బిర్యానీ టైప్లో అని చెప్పి. ఎందుకంటే నాకు మటన్ అది నాకు నాన్ వెజ్ అంటే పెద్ద ఇష్టం ఉండదండి. మిల్ మేకర్ కూడా కొంచెం బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను, అవి కూడా వేసుకోవచ్చు అని చెప్పి. బీరపొట్టు ఉందండి, ఆ బీరపొట్టు పచ్చడి అయితే చేయమన్నారు మా అమ్మగారు. అందుకని చెప్పి బీరపొట్టు కూడా నేను తీసి పక్కన పెట్టుకున్నాను. అది కూడా పచ్చడి చేయాలి, అది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. మటన్కి అయితే గరం మసాలా, అల్లం వెల్లుల్లిపాయ కంపల్సరీ వేసుకోవాలి. అలాగే కొంచెం జీడిపప్పు కానీ లేకపోతే పుచ్చపప్పు కానీ గసగసాల బదులు నేను వాడతానండి. దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు అవన్నీ వేసుకుని ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసి మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలి. బిర్యానీలోకి అయితే బిర్యానీ మసాలా అనేది మనం యూస్ చేయొచ్చు, లేదంటే ఈ మసాలానే ఒక్కొక్కసారి వేస్తూ ఉంటాను నేను. ఈ బీరపొట్టు పచ్చడి అనేది లేతగా ఉంటేనే బాగుంటుందండి. బీరకాయ కూడా లేతగా ఉన్నాయి అయితేనే బాగుంటుంది. ఒక్కొక్కసారి మనకు ముదురు బీరకాయ ఉంటుంది కదా, పీస్ వచ్చింది, అది కూడా వేసుకున్న పచ్చడిలో బాగానే ఉంటుందండి. అలాంటి ముదురు బీరకాయ వేసుకున్నప్పుడు అయితే ఎండుమిరపకాయలతో చేసుకుంటే బాగుంటుంది. ఈ బీరపొట్టు పచ్చడి అనేది కొంచెం కారంగా కొంచెం వెల్లుల్లిపాయ అది వేసి చేద్దామని చెప్పి నేను ప్రిపేర్ అయ్యాను. నాకు ఎందుకో నాన్ వెజ్ కన్నా నాకు ఇలాగ వెజ్ తినడం అంటేనే బాగా ఇష్టం అండి. మటన్ అయితే అత్తయ్యకి మా వారికి కలిపి మటన్ ఎగురు పెట్టమన్నారు. మటన్ అయితే నేను కుక్ చేసి పక్కన పెట్టుకున్నాను. 2-3 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో వేసి కుకింగ్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఎందుకంటే కుక్కర్లో వేసి మొత్తం కూర అంతా వండితే ఆయనకి ఇష్టం ఉండదండి, విడిగా అలా వండితేనే ఇష్టం. అందుకే మటన్ని ఒక 2-3 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లోనే కొంచెం అల్లం వేసి ఉడికించి పక్కన పెట్టుకున్నాను. లేతదైనా సరే బాగా ముక్క మెత్తగా ఉంటేనే ఇష్టం తనకి. కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. 1.5-2 గరిటెల ఆయిల్ వేసుకుని కొంచెం పసుపు వేసి ఉల్లిపాయ అనేది వేయించుకుంటున్నాను. ఉల్లిపాయలు కూడా ఒక్కొక్కరు పేస్ట్ వేసుకుంటారండి, మన ఇష్టం. పేస్ట్ కావాలంటే పేస్ట్ వేసుకోవచ్చు, లేదంటే ఇలా ఉల్లిపాయ ముక్కల కింద కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే ఇలా ఉల్లిపాయ ముక్కల కింద తింటారండి మటన్ వండేటప్పుడు. అందుకే నేను ఉల్లిపాయ ముక్కల కింద కోసి వేపుతున్నాను. కొంచెం పచ్చిమిర్చి కూడా వేసి వేపుకోవచ్చు. పచ్చిమిరపకాయ ఒక్కొక్కరు ముందే అన్నీ కలిపి వేపేస్తారు, నేనైతే ఇలా వేపుతాను. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారండి వంటకం అనేది. ఉల్లిపాయ ముక్కలు అయితే కొంచెం పెద్ద సైజే కట్ చేసుకున్నానండి. ఉల్లిపాయ తగులుతున్నట్టుగా ఉండాలట, వాళ్ళు ఎలా వండమంటే అలా వండాలి కదా, అందుకని చెప్పి నేను కుక్ చేసిన మటన్ అయితే ఇందులో వేసేసాను. వేసి ఇలా కలుపుకోవడమేనండి. ఈ మటన్కి ఉప్పు కారం అనేది సమానంగా వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే బాగోదండి. మటన్కి కొంచెం తక్కువ కారం అయినా పర్వాలేదు, కమ్మగా ఉంటుంది. మసాలా అనేది సమానంగా వేసుకుంటే సరిపోతుందండి. మటన్ ఇప్పుడు మన చికెన్ టైప్లోలా వండుకోకూడదు. గరం మసాలా ఫ్లేవర్ తగలాలి, అలాగే కమ్మగా కూడా ఉండాలి, అలా అయితే బాగుంటుంది. కారం అయితే ఒక స్పూన్ వేసుకున్నాను ఫ్రెండ్స్. వేసుకుని బాగా కలుపుకుంటున్నాను. మటన్ అనేది ఒక పావు కేజీ ఉంటుందండి.
కారం అయితే సరిపోతుంది. నేను కొత్తిమీర కూడా వేసుకున్నానండి. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ని మొదటిసారి కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇదిగోండి మటన్ ఉల్లిపాయ ముక్కలు ఇవన్నిటితో కూడా వేపేసుకోవాలి. ఒకసారి నేను మసాలా అయితే ప్రిపేర్ చేశాను కదా, అది కూడా ఇందులో వేస్తున్నాను. కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే నేను కొంచెం జీడిపప్పు పిస్తాపప్పు బదులు మనం పుచ్చపప్పు వేసుకోవచ్చు. ఒక్కొక్కరు పిస్తాపప్పు కూడా వేసుకుని వండుకుంటారండి, జీడిపప్పు వేసి వండుకుంటారు, మటన్లో పనసపిక్కలు వేసి వండుకుంటారు. అలాగే రకరకాల ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ నచ్చుద్ది. ఒక్కొక్కరు బంగాళదుంప వేసి వండుకుంటారు, ఒక్కొక్కరు మామిడికాయ వేసి ఎగిరి పెట్టుకుంటారు. మా ఇంట్లో అయితే ఏ విధంగా వండమంటే ఆ విధంగా అయితే వండేసి నేను అక్కడ పక్కన పెట్టేస్తాను. వాళ్ళకి నచ్చిన విధంగా వండేసాం అనుకోండి, ప్రాబ్లం ఉండదని. ఇదిగోండి మటన్ అయితే బాగా కుక్ అయి ఉన్నది కనుక ఆల్రెడీ కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మటన్ అనేది బాగా దగ్గరికి ఎగిరితే ఇష్టం ఉండదండి. కొంచెం 2 చపాతీలు కూడా చేయమన్నారు, చెయ్యాలండి, చేస్తా. అందులో నంచుకుని తింటానంటున్నారు. రైస్ అయితే ఇంకా వండడం లేదు, ఎలాగో వెజ్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. అది ఈ మటను కొంచెం చపాతీలతో సరిపోతుంది. ఇలా వండేసి పక్కన పెట్టేయడమే. మనకి మీకు దగ్గరికి కావాలంటే దగ్గరికి ఎగిర్చుకోవచ్చండి. చాలా ఈజీగా చేసుకునే ప్రాసెస్ ఇది. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని vijayanag Cooking & vlogs అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Thank you అండి.